హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపిస్తున్నది సున్నిపిండి అండి. ఇలా ఒకసారి చేసుకోండి, బాగా మెరుపు వస్తుంది ముఖము కానీ ఒళ్ళు కానీ. దీంట్లోకి గులాబీలు, హైబ్రిడ్ గులాబీలు బాగా రెక్కలల్లో తుంచి ఇట్లా ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఒట్టిగా పక్కకు పెట్టుకుందాం. తర్వాత తంగేడు పూలు, తంగేడు పూలు చాలా ఇంపార్టెంట్ అండి. ఒళ్ళు చలవ చేస్తుంది చిన్నపిల్లలకి. చిన్నపిల్లలైనా వాడచ్చు, పెద్దలైనా వాడచ్చు. ఫ్రెష్గా ఉన్నాయి తంగేడు పూలు. మాకు ఈజీగా ఇక్కడ పల్లెటూర్లలో దొరుకుతాయి. ఇట్లా మొగ్గలు కూడా బాగా పనిచేస్తాయండి, మొగ్గలు కూడా వేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా తుంచేసుకుందాము. ఇలా రెక్కలు రెక్కలు తుంచేసుకొని ఎండబెట్టుకోవాలి బాగా. ఎండబెట్టుకున్నాక చూడండి పువ్వు ఎలా ఉందో, తంగేడు పూల పువ్వు అంతా పాము పడిగలాగా ఉంది. చాలా బాగున్నాయి కదా. సరే ఇవి ఎండకు ఎండబెట్టుకుందాం. ఎండబెట్టుకున్న తర్వాత ఇలా వస్తుంది పొడి. ఇలా వచ్చిన తర్వాత బాగా ఇట్లా అంటే వినా రాలాలి, ఇలా రాలేలాగా ఒట్టిగా ఎండాలి. తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. బరక బరకగా ఉంది కదా, అన్నీ ఒకసారి వేసి కలిపినప్పుడు అదే మెత్తగా అవుతుంది. తర్వాత తెల్ల ఖర్జూరాలు, తెల్ల ఖర్జూరాలు వైట్ స్కిన్కి బాగా పనిచేస్తుందండి తెల్లగా కావడానికి. ఇలా బాగా మెత్తగా దంచాలి. ఒకరోజు ఎండబెట్టుకొని ఇట్లా ఒక్కరొక్కరు దంచుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది ఇలా ఉండాలి. జల్లి పట్టినాను నేను. తర్వాత ఒక అర కేజీ శనగపిండి, అర కేజీ శనగపిండి ఖచ్చితంగా వేయాలండి. ఇలా అర కేజీ శనగపిండి, తెల్ల ఖర్జూరాల పొడి మిక్సీలో వేసి బాగా కలపాలి ఒక వాటు. తర్వాత తంగేడు పూల పొడి కలపాలి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలండి. మెత్తగా మిక్సీ పట్టినాను, రెడీ అయింది. నచ్చితే అయినా చూడండి. Okay, bye.